ఈ నెల 22 నుండి మనకు కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. కార్తీక మాసంలో మీరు మర్చిపోకుండా ఈ ఆకు మీద దీపం పెడితే చాలండి, కటిక పేదవాడు కూడా కుబేరుడు అవుతాడనమాట. ఈ ఆకు మీద దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, ఈ ఆకు మీద ఏంటంటే ఈ విధంగా దీపారాధన చెయ్యండి. ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల మంచి రిజల్ట్ని అయితే మీరు పొందుతారు. అలానే కాకుండా ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మనకేంటంటే october22 నుండి మనకు కార్తీక మాసం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. ఈ నెల రోజులు కూడా ఏంటంటే ఎంతో నిష్ట నియమాలుగా మనం ఏంటంటే గనక శివుణ్ణి పూజిస్తూ ఉంటాము. అలానే కాకుండా శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం అని చెప్పొచ్చు. ఈ కార్తీక మాసంలో శివుడి పటం ముందు ఈ విధంగా మనం దీపారాధన చేసుకోవటం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మల దరిద్రాలు పోతాయి. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుంది, మీ జీవితం మారిపోతుంది, మీ దశ తిరిగిపోవటం ఖచ్చితంగా ఖాయం. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే గనక ఈ దీపం చాలా చాలా పవిత్రమైన దీపం అండి. ఈ ఆకు మీద దీపం పెట్టడం వల్ల అద్భుతాలు జరుగుతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు మర్చిపోకుండా ఏంటంటే గనక కార్తీక మాసం నెల రోజులు కూడా అండి ఈ ఆకు మీద దీపం పెట్టుకోండి. అలా పెడితే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎంత దరిద్రుడైనా సరేనండి ధనవంతుడుగా మారటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే గనక దీపం పెట్టామంటే పెట్టాములే అన్నట్టుగా పెడతారు. కానీ దీపం ఎప్పుడు కూడా అండి మనం దీపం పెడతాం కదా, ఆ దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. పెట్టే దీపం ఎప్పుడు కూడా మనము ఇంట్రెస్ట్గా దీపం పెట్టాలన్నమాట. ఏదో పెట్టామంటే పెట్టాములే అన్నట్టుగా దీపం పెట్టకూడదు. అలా పెడితే ఏంటంటే ఫలితాలు రావు. కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం, చాలా చాలా శక్తివంతమైన మాసం. అన్ని మాసాల కంటే కూడా కార్తీక మాసం చాలా ప్రత్యేకమైన మాసం అని చెప్పొచ్చు. ఈ కార్తీక మాసంలో చేసే దీపారాధనకు చాలా మహిమ ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో శివుణ్ణి పూజించే భక్తులు తప్పనిసరిగా ఏంటంటే గనక దీపారాధన చేస్తూ పాటు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందండి. ముఖ్యంగా ఈ వస్తువులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిదినం ఈ విధంగా దీపారాధన చేస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా ఏంటంటే గనక ఈ కార్తీక మాసం వచ్చేలోపు ఈ వస్తువులను తెచ్చుకోండి. అలానే కాకుండా దీపాన్ని ఈ విధంగా మీరేంటంటే గనక వెలిగించండి. దీపం ఎలా పెట్టాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా కార్తీక మాసం అంటేనే శివుణ్ణి పూజించే మాసంగా పరిగణిస్తారు. ఈ కార్తీక మాసంలో మీ పూజ గదిలో ఉండవలసిన ముఖ్యమైన వస్తువులండి. నలుపు రంగులో ఉండే చిన్న శివలింగం అంటే మన పూజ గదిలో ఉండేలాగా చూసుకోవాలి. మీ పూజ గదిలో ఏంటంటే కనుక పెట్టి ఈ కార్తీక మాసంలో శివలింగానికి పూజిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. కార్తీక మాసం నెల రోజుల పాటు ప్రతిరోజండి శివలింగానికి నీళ్లతో అభిషేకం చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదన చేస్తే సరే అండి, ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. మీరు కోరిన అంటే కోరికలన్నీ కూడా తీరుస్తాడు. మీకు కోట్ల వరాల జల్లుని కురిపిస్తాడని చెప్పొచ్చు. శివలింగాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. కానీ తులసి కోటలు మాత్రం పెట్టకూడదండి. అయితే తెలుపు రంగు అంటే శివలింగాన్ని మాత్రం పూజ గదిలో పెట్టకూడదు. ఇలా ఏంటంటే కనుక నలుపు రంగులో ఉండే శివలింగాన్ని తెచ్చి మనం ఏంటంటే పూజ గదిలో పెట్టి పూజించుకోవచ్చు. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉండవలసిన ముఖ్యమైన వస్తువులు ఏంటంటే కనుక రుద్రాక్షలండి. పరమేశ్వరుడి అంటే పరమేశ్వరుడికి అన్నింటికంటే కూడా ఏంటంటే కనుక రుద్రాక్షలు అంటే చాలా ఇష్టం అనమాట. కాబట్టి రుద్రాక్షలు ప్రాణశక్తి ఉంటుందండి రుద్రాక్షల్లో. కాబట్టి మీరు ఏంటంటే కనుక రుద్రాక్షల్ని తెచ్చుకొని చక్కగా ఏంటంటే మీ పూజ గదిలో పెట్టుకోండి. రుద్రాక్షలు ఇంట్లో ఉండాలండి, చాలా మంచిదనమాట. రుద్రాక్షల్ని చేతిలో పట్టుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి, ఎన్నో శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. అలాగే ప్రతిరోజు ఏంటంటే కనుక పూజ గదిలో ఖచ్చితంగా గంగాజలం ఉండేలాగా చూసుకోండి. గంగాజలానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి కార్తీక మాసంలో దీపారాధన చేసేవారు ఇల్లంతా గంగాజలంతో శుద్ధి చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అప్పుడే మీకేంటంటే కనుక ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, మీ జీవితం మారిపోతుంది, మీ పూజకు రెట్టింపు ఫలితం కూడా దక్కుతుంది. ఇక ప్రతిరోజు ఏంటంటే కనుక ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలండి. తులసి మొక్క దగ్గర కూడా ఏంటంటే కార్తీక మాసంలో నెల రోజులు కూడా తులసి కోటలో దీపం పెట్టడం, అలానే కాకుండా తులసమ్మను పూజించటం ఇలా చేసుకుంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఇంట్లో తులసి మొక్క లేని వారు వెంటనే ఏంటంటే కనుక తులసి మొక్కను తెచ్చి పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక కార్తీక మాసం వచ్చేలోపు తులసి మొక్కను కూడా తెచ్చి పెట్టుకుంటే మంచిదనమాట. ఇలా పెట్టుకోవటం వల్ల కూడా అద్భుతం జరుగుతుంది. తులసమ్మ లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి కార్తీక మాసంలో తప్పనిసరిగా ఏంటంటే కనుక తులసి కోట మన ఇంట్లో ఉండాలని కార్తీక పురాణంలో చెప్పబడుతుంది. అలానే కార్తీక పురాణం పుస్తకాన్ని తెచ్చుకొని కూడా ఏంటంటే కనుక మన పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ కార్తీక పురాణ పుస్తకంలో శివకథలు ఉంటాయి కాబట్టి ఈ కార్తీక మాసంలో శివకథలు చదివితే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఆడవారు శివకథలు చదివితే నిండు సౌభాగ్యం కలుగుతుంది. ఇక శివ పూజలో ఏంటంటే కనుక అత్యంత ముఖ్యమైనదండి విభూది అండి. కాబట్టి విభూదిని ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఏంటంటే కనుక తెచ్చుకోండి. విభూదిని తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. విభూది తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. కార్తీక మాసం నెల రోజుల పాటు ఏంటంటే కనుక విభూదితో బొట్టు పెట్టుకుంటే శివుడి ఆశీర్వాదం ఏంటంటే కనుక తొందరగా లభిస్తుందన్నమాట. కార్తీక మాసంలో తప్పనిసరిగా ఆవునేతితో దీపారాధన చేయాలి. ఆవునేతితో దీపారాధన చేస్తే 1000 రెట్ల పుణ్యం లభిస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి స్వచ్ఛమైన ఆవునేతిని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిదినం కూడా ఏంటంటే కనుక ఆవునేతితో దీపారాధన చెయ్యండి. అలా చెయ్యలేని వారేంటంటే నువ్వుల నూనెతో కూడా చేయొచ్చు, కానీ ఆవునేతితో చేస్తే చాలా మంచిది. మన మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే ఇంకా మంచిదండి. మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసే వారికి నరక బాధలన్నీ కూడా తొలగిపోతాయి, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మట్టి ప్రమిదల్లో ఖచ్చితంగా దీపారాధన చెయ్యండి. కార్తీక మాసం వచ్చేలోపు మట్టి ప్రమిదలను ముందుగానే సిద్ధం చేసుకోండి. ఈ విధంగా కొన్ని ముఖ్యమైన వస్తువులు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. మీ పూజకు రెట్టింపు ఫలితం దక్కుతుంది. ఇక మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక కార్తీక మాసం పూజ నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. కార్తీక మాసం మొదలవుతుంది కదండి. మనకేంటంటే కనుక కార్తీక మాసం మొదలవుతుంది కాబట్టి ప్రతిరోజు తెల్లవారుజామున నిద్రలేచి చల్లనీళ్ళతో స్నానం చేస్తే ఇంట్లో చాలా మంచిదండి. అంటే చల్లనీళ్ళతో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ప్రతిరోజు కూడా ఏంటంటే కనుక బ్రహ్మ ముహూర్తంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరేనండి, కొన్ని వేల రెట్ల పుణ్యాన్ని మీరు అంటే దక్కించుకున్న వారు అవుతారు. లేదా ఏంటంటే కనుక కార్తీక సోమవారం తప్పనిసరిగా బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేయాలి. అలాగే శివపురాణం ప్రకారం ఏంటంటే కనుక సాయంత్రం చేస్తే దీపారాధన కూడా రెట్టింపు ఫలితం వస్తుంది. కాబట్టి ఉదయం ఒకవేళ చేయలేకపోతే సాయంత్రం కూడా చేసుకోండి. కార్తీక మాసంలో నెల రోజులు ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు సాయంత్రం సమయంలో కూడా ఖచ్చితంగా దీపారాధన చేయొచ్చు. ఇక అలాగే కార్తీక మాసం అంటే మనకేంటంటే కనుక కార్తీక మాసంలో సోమవారం రోజు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగిస్తే కుటుంబంలో ఉన్న కష్టాలు తొలగిపోయి అపార ధన ప్రాప్తి కలుగుతుంది. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కనీసం కార్తీక సోమవారం రోజు శివునికి ఏంటంటే కనుక దీపం వెలిగించిన జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కార్తీక సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ముందుగా శివుణ్ణి దర్శించుకుని ఆ తర్వాత శివాలయంలో ఉన్న గోపురాన్ని చూస్తూ సాక్షాత్తు ఆ శివయ్యను చూసినట్టే మనం భావించుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంకా ఆ తర్వాత మనం ఏంటంటే శివాలయంలో ఒక చిన్న దీపాన్ని వెలిగించుకున్నా సరిపోతుంది. ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వాళ్లకు కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి నాడు అంటే నవంబర్ 2వ తేదీన ఏంటంటే కనుక మీ తులసి కోటలో ఉసిరి కొమ్మను తెచ్చి పెట్టుకోండి. అలా పెట్టుకొని ఏంటంటే కనుక వివాహం జరిపించండి. లక్ష్మీదేవి అలాగే ఉసిరి చెట్టుని శ్రీ మహావిష్ణువుగా భావించి వారిద్దరికి ఏంటంటే కళ్యాణం చేస్తే లక్ష్మీనారాయణ ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబంపై ఎల్లప్పుడూ కూడా వారి యొక్క ఆశీస్సులు ఉంటాయని, కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి కార్తీక మాసంలో ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ముందుగా ఈ కార్తీక మాసంలో అండి దీపారాధన ఈ విధంగా చేసుకోవాలండి. ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి. కార్తీక మాసంలో అస్సలు కూడా నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉల్లి వెల్లుల్లి కూడా దూరంగా ఉండండి. ఒక పూటనే ఆహారం తీసుకోండి. మిగతా పూట ఏంటంటే కనుక మనం ఉపవాసం చేస్తే మంచిదనమాట. కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం కాబట్టి కార్తీక మాసంలో ముఖ్యంగా ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ప్రతి సోమవారం కూడా ఇంట్లో గంగాజలంలో ఏంటంటే కనుక రెండు అత్తరు చుక్కలు మనం పోసి ఆ నీళ్ళంతా కూడా ఇంట్లో చల్లితే ఇంట్లో ఉండే దోషాలు కూడా పోతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత కార్తీక మాసంలో ప్రతి దినం కూడా మనం దీపం పెడుతూ ఉంటాం. కొంతమంది ప్రతిదినం కుదరకపోయినా నార్మల్గా సోమవారం ముఖ్యం అంటే సోమవారం కావచ్చు, ముఖ్యమైన తిథుల్లో కావచ్చు దీపారాధన చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరేంటంటే కనుక దీపం ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా దీపం పెట్టడం వల్ల ఎంత నీచ జాతకమైనా సరేనండి అది సరవుతుంది. ఎంత చండాలమైన జాతకమైనా సరే అదేంటంటే కనుక మెరుగుపడుతుంది. జీవితంలో జాతకంలో ఉన్న దోషాలు అలానే కాకుండా పాపాలు ఇవన్నీ కూడా పోతాయండి. ఒక్క దీపం ఏంటంటే కనుక మన సుడిని తిప్పుతుంది. ఒక్క దీపం మన జీవితాన్ని మారుస్తుంది. మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిస్తుంది. అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే మీరేంటంటే కనుక ఒక తమలపాకు కానీ లేదంటే రావి ఆకుని కానీ తీసుకోండి. దానిపైన మారేడు దళం పెట్టండి. అలా పెట్టి దానికి బొట్టు పెట్టి దానిపైన మట్టి ప్రమిదను పెట్టి దాంట్లో మన శక్తి కొలదండి. మీరేంటంటే ప్రతిదినం మీరు ఆవునేతితోనే దీపం పెట్టమని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే కనుక కుదిరినప్పుడల్లా ఆవు నేతితో దీపం పెట్టండి. కానీ నార్మల్గా ఏంటంటే కనుక నువ్వుల నూనెతోనే పెట్టుకోండి. మీ శక్తి కొలది, మీ శక్తి సామర్థ్యాల కొలది మనం ఏంటంటే కనుక దీపారాధన చేసుకోవాలి. వాళ్ళు ఆవు నేతితో చేస్తున్నారని మనం చెయ్యకూడదు. మన దగ్గర లేకపోయినా మనము ఉన్న దాంట్లో ఏంటంటే కనుక సర్దుకొని దీపం పెడితే చాలండి, ఆ పరమశివుడి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాని గొప్పలకు పోయి ఏంటంటే కనుక అప్పులు చేసి మరీ దీపం పెట్టుకోవటం, ఆవు నేతిని తెచ్చుకోవటం ఇలాంటివి చెయ్యకండి. నార్మల్గా మీరేంటంటే భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుడికి ప్రతిదినం దీపం పెట్టిన చాలు. మనం ఆవు నేతితో పెట్టిన అంతే ఫలితం వస్తుంది, నువ్వుల నూనెతో పెట్టినా అంతే ఫలితం వస్తుంది. కానీ మన మనసంతా కూడా ఆ శివుడిపై అంటే లగ్నమై ఉండాలి. అలానే కాకుండా మనకేంటంటే కనుక చెడు ఆలోచన ఉండకూడదు. మనం మంచి కోసం చేస్తున్నాం కాబట్టి మంచిగా ఆలోచించి ప్రతిదినం కూడా అండి మీరు ఈ విధంగా దీపారాధన చెయ్యండి. మారేడు దళం అనేది మనకు దొరుకుతుంది, తమలపాకు అనేది మనకు దొరుకుతుంది, రావి ఆకు అనేది మనకు దొరుకుతుంది. ఎందుకంటే మారేడు దళం పైన డైరెక్ట్గా మనం దీపం పెట్టలేం కదా, అందుకే మారేడు దళానికి సపోర్ట్గా ఏంటంటే కనుక తమలపాకుని కానీ లేదంటే రావి ఆకుని కానీ తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి మీరేంటంటే కనుక రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపం పెట్టండి. ఏకవత్తితో దీపం పెట్టకూడదు. ఏకవత్తి దీపం అనేది ఏంటంటే కనుక శవం దగ్గర పెడతారనమాట. అందుకే ఒకటే ఒత్తి వేసి ఎప్పుడు దీపం పెట్టకూడదు. రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి దీపం పెట్టాలన్నమాట. అలా పెడితేనే ఆ దీపం పరమశివుడికి చేరుతుంది. మనం ఏంటంటే కనుక మారేడు దళం అత్యంత శక్తివంతమైన ఆకని చెప్పొచ్చు. అంటే ఈ దళం అత్యంత శక్తివంతమైనది, త్రిమూర్తులు త్రిమార్తలకు అంకితం చేయబడుతుంది కదా. కాబట్టి ఈ ఆకుపైన మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ప్రమిదను పెట్టి రెండు ఒత్తులను ఒకటిగా చేసి మనం దీపారాధన చేయాలి. ఇంకా అలానే కాకుండా మనకు జాతకంలో జీవితంలో చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఎన్నో కష్టాలు నష్టాలను మనము అనుభవిస్తాము. ఒక దీపం మనకు వెలుగునిస్తుందండి, ఒక దీపం మనకు దారిని చూపిస్తుంది, దీపం దరిద్రాన్ని తొలగిస్తుంది. దీపం ఏంటంటే కనుక చెప్పాలంటే మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొడుతుంది అనమాట. దీపానికి అత్యంత శక్తి ఉంటుంది. ప్రతిదినం దీపం చేసేవాళ్ళు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. వాళ్ళల్లో తెలియని యాక్టివ్నెస్ అనేది ఉంటుంది. చెడు శక్తులన్నీ కూడా వాళ్ళలో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. మంచి మంచి ఆలోచనలు వస్తాయి. దైవానుగ్రహం వారి వెంటే ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక ప్రతిదినం మనం ఏంటంటే నెల రోజులండి మనం దీపం పెడతాం. ఒకవేళ నెల రోజులు పెట్టకపోయినా ముఖ్యమైన తిథులు ఈ సోమవారం, పౌర్ణమి, అలానే కాకుండా ఏకాదశి, ద్వాదశి, అమావాస్య ఇలాంటివి ఉన్నాయి కదండి, పోలీ పాడ్యమి, అలానే కాకుండా ఇలాంటివి తిదివార నక్షత్రాల్లో కూడా మీరు దీపారాధన చేసిన ఒక తమలపాకు కానీ లేదంటే కనుక మీరు రావి ఆకును కానీ తీసుకుని దానిపైన ఇలా మారేడుదలం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను పోసి దీపం పెట్టండి. ఇలా దీపం వెలిగిన తర్వాత ఏంటంటే కనుక జాతకంలో విపరీతమైన సమస్యలు ఉన్నాయనుకోండి, లవంగాన్ని వేసి దీపం వెలిగించండి. ఈ దీపం మీ జీవితాన్ని కాదు మీ జాతకాన్ని మార్చేసి మీకుండే ఇబ్బందినంతా కూడా తొలగిస్తుంది. జాతకంలో రాహుకేతు ప్రభావాలు కావచ్చు, తీవ్రమైన ఇబ్బందులు కావచ్చు, కష్టాలు నష్టాలు భరించలేక బాధలు పడేవారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలను అనుభవించేవారు ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఖచ్చితంగా మార్పు అనేది కలుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పకుండా అండి ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. ఆ లవంగాన్ని ఏంటంటే కనుక రెండు పూటలు అదే లవంగంతో మనం దీపం పెట్టొచ్చు. అలా దీపం పెట్టిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని తీసేసి ఒక చెట్టు మొదట్లో వేసేయండి, సరిపోతుంది. ధనం రావట్లేదు, నరకం చూస్తున్నాము, డబ్బు లేక చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు ఈ కార్తీక మాసంలో నెల రోజులు కాకపోయినా ముఖ్యమైన తిథుల్లో కూడా ఏంటంటే గనక ధనం రావాలనుకునేవారు, ధన ద్వారాలను తెరిపించుకోవాలనుకునేవారు ఏంటంటే గుర్తు పెట్టుకోండి, మీరు దీపం పెట్టిన తర్వాత యాలక్కాయని వేయండి. ఇలా యాలక్కాయని వేసి దీపం పెడితే చాలా మంచిదండి. ధనం వస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. అలానే కాకుండా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ పరమశివుడే కోట్ల వర్షాన్ని కురిపిస్తాడు. మీ ధన ద్వారాలను తెరిపించి మీరు కోరింది ఖచ్చితంగా ఏంటంటే కనుక సిద్ధింపబడేలాగా చేస్తాడనమాట. అందుకే మర్చిపోకుండా ఏంటంటే కనుక యాలక్కాయని వేసి దీపం పెట్టండి. అలానే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏది వేసి దీపం పెట్టుకున్నా దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ వస్తువు అంటే కొండెక్కుతుంది కదా దీపం, అప్పుడు ఆ వస్తువుని తీసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. ఒక చెట్టు మొదట్లో తొక్కని ప్రదేశంలో వేసుకోవాలి, అంతేకాని నలుగురు తొక్కే ప్రదేశంలో వేయకూడదు, మహాపాపం అన్నమాట. అందుకే ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. లవంగాన్ని వేసి దీపం పెడితే చండాలమైన జాతకమైన సరే ఏంటంటే కనుక మంచి జాతకంగా మారుతుంది, జాతకంలో ఉండే ఇబ్బందులు పోతాయి. యాలక్కాయని వేసి దీపం పెడితే ఏంటంటే కనుక ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, పరమశివుడి యొక్క అనుగ్రహం కలగటంతో పాటు ధన ద్వారాలు తెచ్చుకొని మనం ఏంటంటే హ్యాపీగా ఉండగలుగుతామండి. కాబట్టి ఈ విధంగా ఆచరించవచ్చు. అంటే చాలామంది కూడా ఈ కార్తీక మాసంలో రూపాయి బిళ్ళను వేసి దానం అంటే దీపం పెట్టి ఆ తర్వాత ఆ రూపాయి బిళ్ళను దానం చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆవగింజల్ని వేసి దీపం పెడతారు, ఎందుకంటే శని పోవాలని. ఆ కొండెక్కిన తర్వాత ఆవగింజల్ని తీసి ఏదైనా చెట్టు మొదట్లో వేస్తారు. ఇలా చాలా రకాలుగా దీపారాధన చేస్తారండి. ఎలా చేస్తే ఏముంది చెప్పండి, దీపం మన కష్టం పోవాలి, మనకు ఆ భగవంతుడి అనుగ్రహం కలగాలి. మనం ఏంటంటే గనక ఈ నెల రోజులు కూడా అండి ఎంతో భక్తి భావంతో ఉంటామండి. మన మనసంతా కూడా అంటే ఆ పరమేశ్వరుడు అంటే పరమేశ్వరుడి మీదే ఉంటుంది. మన ధ్యానం అంతా కూడా అంటే పరమేశ్వరుడితోనే మనకు ముడిపడి ఉంటుంది కదా. మనం ఎంతో భక్తి భావంతో ఏంటంటే పూజలు చేస్తూ ఉంటాం. భక్తితో ఏంటంటే గనక అన్నీ కూడా చేసుకోవటం జరుగుతుంది. కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం, చాలా విశిష్టతను సంచరించుకున్న మాసం కాబట్టి కార్తీక మాసంలో పెట్టే దీపానికి చాలా చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే దీపారాధన చేయండి. ఈ కార్తీక మాసంలో నూతుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ స్నానం చేస్తే చాలా మంచిదండి. అలా కుదరకపోతే ఏంటంటే గంగా జలాన్ని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. అలా చేస్తే మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కలిగి మీకంతా కూడా మంచి చేకూరుతుందండి.